నెల్లూరు చేపల పులుసుకి గో మెంతులు, జీలకర్ర ఈ సన్న మంటలో మనం వేపుకోవాలా. నేను వేపుకుంటున్నాను. మనం వేపుకోవాలి, దోరలుగా వేపుకోవాలి. చూడండి ఎలాగ వేగిందో అంతే. చూడండి, నేను ఆయిల్ వేసాను. ఆయిల్ కాగేకాడికి మీకు నేను చెప్తామని చూపిస్తున్నాను. చూడండి, నేను దీనికి కావాల్సిన మసాలా అంతా కూడా దీంట్లో మసాలా పెట్టి నేను కాసేపు ఇలాగ మూతేసి ఉంచున్నాను. ఇట్లా మసాలా బాగా పట్టితే చేప రుచిగా ఉంటుంది. ఉప్పు, కారం, గరం మసాలా అంతా వేసి నేను మస్తగా పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఎలాగ నేను ఒక్కొక్కటిగా వేసి చూపిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర అంతే. ఇది నెల్లూరు చేపల పులుసు కాబట్టి ఒక్కొక్క టైప్ ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒక్కొక్క చేపల కూర చాలా రకాలుగా చేస్తారు. కాబట్టి నేను ఇలాగ చేసి నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటుందో మీరు కూడా చేపల కూర ఎవరికైతే ఇష్టం వాళ్ళు కామెంట్ పెట్టాల. నచ్చిన వాళ్ళు, చేపల కూర నచ్చిన వాళ్ళు చేస్తున్నాను. నేను కరింపాకు వేసాను. అల్లం పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. చేపల కూరకి ఆనియను ఎక్కువగా ఏగితే టేస్ట్ ఉండదు. చేపల కూరకి ఎక్కువగా ఏగకూడదు కాబట్టి నేను కొంచెం ఏగినాకనే నేను ఇది అల్లం పేస్ట్ వేసేసాను. చూడండి, నేను టమాటాను మిక్సీకి వేసుకున్నాను, వేసేస్తున్నాను. కొంచెం కారపొడి దాంట్లో వేసాను కాబట్టి దీంట్లో నేను కొంచెం కారపొడి వేస్తున్నా. మసాలాలో కూడా కొద్దిగా వేస్తున్నాను. దాంట్లో కొంచెం వేసాను, దీంట్లో కొంచెం వేసాను. సాలకపోతే కూడా మళ్ళీ వేసుకోవచ్చు మనం. చేపల్లో కొంచెం వేసాను, దీంట్లో మసాలాలో కూడా కొంచెం వేస్తున్నాను. లో కారపొడి, పసుపు అన్నీ వేసాను. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు వేసాను. ఒక నిమిషం సన్న మంటలో ఉడకాల మసాలా. ఇలాగా మనకు ఆయిల్ పైకి వచ్చేటట్టుగా ఆయిల్ పైకి రావాలి. ఇలాగ మనకు మసాలా బాగా ఉడికినట్టు ఆయిల్ పైకి వస్తే. నెల్లూరు చేపల పులుసు ఇలా చేస్తారు కాబట్టి మసాలాల్లో వేసేస్తున్నాను. ఇట్లా నేను ఇప్పుడు వాటర్ ఏం పోయలేదు.
ఈ చేపల పులుసు మనకు మూడు రోజులైనా ఉంటుంది. అలాగా మనము మసాలాని చేపని ఉడకబెట్టుకోవాలి. అన్నిటికీ మసాలా అంటుకుంటే బాగుంటుంది. నేను మసాలాల్లో పెట్టాను, వాటర్ వేయలేదు. ఇలాగే మూత పెడుతున్నాను ఒక రెండు నిమిషాలు.
నెల్లూరు చేపల పులుసు ఇది ఇలాగే చెయ్యాలా. ఇదే దీనికి వేసే మసాలా ఇలా ఉంటుంది. కాబట్టి మెంతులు జీలకర్ర వేపుకున్నాను. ఇదో చిన్న తెల్లగడ్డలు ఈ మిక్సీ పట్టుకొని దాంట్లో కూరలు వేయాలి.
చూడండి, మూత తీస్తున్నాను. రెండు నిమిషాలు రెండు నిమిషాలు కదా అని మనం ఇలాగ తీస్తే మసాలా పడుతూ ఉంటుంది. మనం కలిపెట్టుకుంటూ ఉండాలి లైట్గా. నేను పులుసు పోసేస్తున్నాను. ఇలాగా పులుసు పోసుకొని మనం వేసుకోవాలి. మనకు చేప తెల్లగా ఉండదు, చూడు కలర్గా ఉంటుంది. మామిడికాయ వేసేస్తున్నాను. ఇలాగ మనం మామిడికాయ ఉప్పులు వేసేసుకున్నాం అంటే చేప ఉడికే కాడికి ఉడికిపోతుంది మసాలా. అంతేనండి, మనకి ఏది తక్కువ వచ్చినా మళ్ళీ కాసేపు తల్లి మనం వేసుకోవచ్చు. కారం తక్కువ ఉన్నా ఉప్పు తక్కువ ఉన్నా. నాకైతే ఇప్పుడు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. తక్కువ వస్తే నేను మళ్ళీ వేసుకుంటాను, ఎందుకంటే ఉడకంగా ఉప్పు తెలుస్తుంది కాబట్టి. నేను ఫుల్ మంట పెట్టేసినాను, మూత పెట్టేస్తున్నాను. ఇలాగ మనకు చేపల కూర ఇలా ఉడకాల. ఇంకో నేను దంపుకొని వస్తానని తెచ్చాను కదా, దంచి తీసుకొచ్చాను, వేసేస్తున్నాను. ఇది వేస్తే చేపల కూర చాలా టేస్ట్గా వస్తుంది. చేపల కూర తినటం వల్ల మంచిది, చేప తింటే మంచిది, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి దీనివల్ల చేపల కూర వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి చేపల కూర మంచిగా చేసుకొని తినండి. కాకపోతే మీరు మా చేపల కూర నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల కూర చాలా ఇష్టమైన వాళ్ళు. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, చేపల కూర రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందనే చెప్తాను. పక్కా కొలతలతో కుదిరింది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీరు చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.